అందరికీ నమస్తే. ముందుగా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ఒక అంశాన్ని పరిశీలించినట్లయితే, ధర్మపురి నుండి తరలిపోతున్న మహిళా అగ్రికల్చర్ కళాశాల చోద్యం చూస్తున్న ప్రభుత్వ విప్. ఏంటిది ఈ మహిళా అగ్రికల్చర్ కళాశాల అనే విషయాన్ని కనుక ఒకసారి మనం దాని గురించి ప్రయత్నం పరిశీలించినట్లయితే, సిద్దిపేట కాలేజీకి అనుబంధంగా కాలేజీలో మరి ఇక్కడ అగ్రికల్చర్ కోర్సులు ప్రారంభమైనాయి. అక్కడ అగ్రికల్చర్ కోర్సులు ప్రారంభమైతే దానికి సంబంధించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో అగ్రికల్చర్ కళాశాల అక్కడికి వచ్చింది. దాంతో మరి ఇక్కడ ఏదైతే సోషల్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాడో కొప్పుల ఈశ్వర్ గారు తన నియోజకవర్గంలో మరి ఇక్కడ విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడం కోసం మరి ఆ కళాశాలను నేను తన నియోజకవర్గానికి తీసుకుపోవడానికి అప్పటి మంత్రి harish rao గారిని ఒప్పించి మరి మీకు పూర్తి స్థాయిలో అగ్రికల్చర్ కళాశాల వచ్చింది, దీన్ని ఏదైతే మరి సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మేము మా ధర్మపురిలో నిర్వహించుకుంటామని చెప్పి దాన్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మరి ఇక్కడ ఏదైతే ధర్మపురి నియోజకవర్గంలో తాత్కాలికంగా నిర్వహించడానికి ప్రభుత్వ భవనాలు లేకపోవడంతో మరి ఇక్కడ జగిత్యాల జిల్లాకు సంబంధించి కోరుట్లలో మరి పాలిటెక్నిక్ కళాశాలలో దాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేసి మరి వెల్గటూరు మండలం స్తంభంపల్లిలో ప్రభుత్వ భూమి సేకరించి ప్రభుత్వ భూమిని సేకరించి అందులో పక్కా భవనాలు నిర్మించడం కోసం అని చెప్పి మరి ఇక్కడ ప్రతిపాదనలు పంపిస్తే దానికి సంబంధించి కలెక్టర్ గారు అక్కడ ఎంఆర్ఓకి చెప్పడం, ఎంఆర్ఓ అక్కడ మరి 75 ఎకరాలను కావాలని కోరితే అక్కడ 50 ఎకరాలే అవైలబుల్ ఉన్నదని చెప్తే సరే ప్రస్తుతానికి ఆ 50 ఎకరాల్లోనే ఏర్పాటు చేద్దామని చెప్పి కోరగా కోరినాని మరి అక్కడి నుంచి తీసుకుపోయి మరి ఆ ఎంఆర్ఓ గారు కూడా ఆ 50 ఎకరాలను మరి ఇక్కడ శాంక్షన్ చేయడం, దాని కలెక్టర్కు నివేదిక ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి. మరి ప్రస్తుతం ఏం జరుగుతుంది అని అంటే ఎక్కడైతే జగిత్యాల జిల్లా ధర్మపురి కాన్స్టిట్యున్సీలో వెల్గటూరు మండలం స్తంభంపల్లిలో ఉండాల్సిన మరి ఇక్కడ అగ్రికల్చర్ మహిళా కళాశాలను సిద్దిపేట జిల్లా మానకొండూరు నియోజకవర్గం బెజ్జంకి మండలానికి తరలించడానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంటే మరి ధర్మపురిలో ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి అడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారు మాత్రం మరి ఇక్కడ చోద్యం చూస్తా ఉన్నారు. పైపెచ్చు ఇక్కడ అది సిద్దిపేటకే శాంక్షన్ అయిన కళాశాల, ఇక్కడికే వాళ్ళు చెప్పిండ్రు, ఇక్కడ దాన్ని మీకే వాళ్ళు చెప్పిండ్రు, అది తప్పు, ఏదన్నా ఉంటే ఒక జీవో చూపించానంటా ఉన్నారు. మరి కొత్తగా 15 నెలలైతుంది ఇక్కడ అధికారంలోకి వచ్చి ప్రభుత్వ విప్పుగా ప్రభుత్వంలో ఉన్నారు. మరి revanth reddy కి సన్నిహితంగా మెదులుతా ఉన్నారు. అయినప్పటికీ ఒక కాలేజీ, కొత్త కాలేజీ తీసుకురావడం మరి ఆయనతోటి సాధ్యం కాలేదు. కానీ ఉన్న కళాశాలను ఆపే ప్రయత్నం చేస్తలేడు. దానికి ఏదైతే స్తంభంపల్లిలో స్థలం కేటాయించిందో దానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చి పక్కా భవనాలు కట్టించి అక్కడ మరి కళాశాలను స్థిరంగా ఏర్పాటు చేయాల్సింది పోయి జగిత్యాల జిల్లా కోరుట్లలో నిర్వహిస్తున్నటువంటి కళాశాల తరలిపోతా ఉంటే మరి వేడుక చూడడమే కాకుండా మరి ఇదేం పద్ధతి అని చెప్పి మరి అక్కడ మాజీ మంత్రి గారు దీని మీద మరి దీన్ని ఆపాలని చెప్పి కోరితే మాజీ మంత్రి మీదనే విమర్శలు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మరి ఎందుకు ఆపలేకపోతా ఉన్నాడు ఈయన అని అంటే మరి దీనికి సంబంధించి ఈయనకు దీని మీద ఏ మాత్రం అవగాహన ఉన్నదో కూడా మనం ఒకసారి గమనించాలి. మరి ఇప్పటి వరకు అసలు దానికి జీవోనే లేదు, జీవో అది సిద్దిపేటకే శాంక్షన్ అయింది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. కావాలంటే మీరు జీవోలు తీసుకురారు అని చెప్తా ఉన్నాడు. ముందుగా ఆయన మాట్లాడిన మాటలు కనుక ఒకసారి విన్నట్టయితే,
మైనార్టీకి సంబంధించి ఎన్ని స్కూల్స్ కట్టుకొచ్చి మైనార్టీ పిల్లలకి ఏం మేలు చేసింది అన్నిటి మీద చర్చ పెడదాం. ఒక్క కాగితం స్తంభంపల్లిలో నేను అగ్రికల్చర్ కళాశాల పట్టుకొచ్చిన అని జీవోని చూపెట్టమన్నాను.
స్తంభంపల్లిలో నిర్వహించడానికి నేను ఆ కళాశాలను తీసుకొచ్చిన అని చెప్పి ఒక కాగితం చూపించమని అంటా ఉన్నాడు. ఆ కాగితం కూడా చూపిద్దాం. ఫస్ట్ అంటే ఏం మాట్లాడుతున్నా విన్నట్టయితే,
అది సిద్దిపేటకు వచ్చినటువంటి జీవో, ఇక్కడ ఎలాంటి జీవో లేదు, ఎలాంటి ఆర్డర్ లేదు. నామమాత్రాన పోయి పెడితే అక్కడ పెడితే ఆ పిల్లలకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనుమతి లేదు. అనుమతి లేకుండా ఎలక్షన్లు వస్తున్నాయంటే ప్రజల్ని మభ్య పెట్టుకుంటా.
ఎవరు ప్రజలను మభ్య పెడతా ఉన్నారో ఇప్పుడు దీని జీవోలను దానికి సంబంధించి అసలు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చింది అనేది కూడా చూద్దాం. ముందుగా సిద్దిపేటకు శాంక్షన్ అయిందట. మరి సిద్దిపేట కాలేజీలో ఆల్రెడీ క్లాసులు నిర్వహిస్తున్నా అని మరి ఎందుకు ఇక్కడికి తరలించిండ్రు అనేది ముందుగా అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు దాని గురించి తెలుసుకోవాలి. ఒక కాగితం కూడా లేదా అంటా ఉన్నాడు, ప్రభుత్వంలో ఉన్నాడు, కనీసం అది ఏంటిది అని చెప్పి దాని గురించి పూర్వాపరాలు కూడా ఆలోచించకుండా ఒకవైపు మంత్రి గారు మేము తీసుకొచ్చినాం, దానికి సంబంధించిన ల్యాండ్ శాంక్షన్ కూడా చేయించినామని చెప్తున్నా కూడా పిడచెవిన పెడుతూ మరి ఇక్కడ ఏదైతే దానికి ఒక కాగితం చూపించు అంటాడు. మరి కాగితాలు ఎడిపోతే ఉండకుండా ఆల్రెడీ దానికి సంబంధించిన ఉత్తర్వులు వచ్చినాయే కదా. మరి నేను చెప్తున్న కాగితాలకు సంబంధించిన అంశాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే కాగితాలు కావాలంటా ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి 2023 10వ నెల 2వ తేదీన ఇక్కడ ఆ ప్రిన్సిపాల్ కు రాసిండ్రు. ఏది టిఎస్ డబ్ల్యూఆర్డిసి అదే ఉమెన్ కాలేజ్ సంబంధించి జగిత్యాల పేరు మీద శాంక్షనింగ్ అయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే the principal TS WRD CW Jagtial పేరు మీద అయింది. దీనికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే Stambhampalli village of Velgatur mandal requisition call దట ఎంత 50 గుంటలు ఎట్ సర్వే నెంబర్ 1090/7 50 ఎకరాలు స్తంభంపల్లిలో వెల్గటూరు మండలంలో ఇవ్వడానికి కోసం అని చెప్పి దీనికి సంబంధించిన తహసీల్దార్ మీకు ఆల్రెడీ 50 ఎకరాలు ఇస్తున్నామని చెప్పి పేర్కొంటూ ఇక్కడ ఇచ్చిన అంశాన్ని మనం ఇక్కడ చూడాలి. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసరు ఆయనకు ఎవరు పెట్టిండ్రు? తహసీల్దార్ గారు. మరి ఇక్కడ ఆల్రెడీ 75 ఎకరాలు అడిగిండ్రు మమ్మల్ని. మరి ఇక్కడ చూసుకుంటే స్తంభంపల్లి 50 ఎకరాలే ఉన్నది. మరి 50 ఎకరాలు మీకు సరిపోతుంది అని చెప్పి వాళ్ళ కనుక చెప్పినట్టయితే మరి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ఇక్కడ భూమి, ప్రభుత్వ భూమి అని చెప్పి మరి ఏదైతే తహసీల్దార్ గారు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కు ఇక్కడ నివేదిక ఇచ్చిన అంశాన్ని మనం చూడాలి. దీనికి సంబంధించి ప్రభుత్వ భూమికి సంబంధించి మరి అక్కడ సుమారు 125 ఎకరాలే ఉంటే అది మిగతా ఒక సంస్థకి ఏదో కేటాయించడం, ఇంకా 50 ఎకరాలే మిగిలి ఉన్నదని చెప్పి కూడా దీనికి సంబంధించిన నివేదికను ఇచ్చిండ్రు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రెవెన్యూ డివిజనల్ ఆఫీసరు రాసిండు. ఏం రాసిండు అంశం అని అంటే, I invite kind attention to the above reference one cited. The district collector Jagtial has informed that the Honorable Minister for SCTD and Chairman TSW REIS desires to introduce BSc Agriculture course in Dharmapuri Assembly Constituency and requested to identify 70 acres of government land for converting the existing TSW REIS degree college in the district into an agriculture college and requested to identify suitable government land. In this regard, the Tahsildar Velgatur has submitted that the government land to an extent of 50 acres in survey number 10 1090/7 situated at Stambampalli village of Velgatur Mandal, which is free from encroachment, is identified and proposed for allotment and converting the existing land on college అని చెప్పి మరి 70 ఎకరాలు కోరిండ్రు, 50 ఎకరాలు ఉన్నది, దానికి మేము ఇక్కడ ఇవ్వడానికి రెడీ ఉన్నామన్నారు. ఆ తర్వాత ఆల్రెడీ దాని మీదకి కన్వర్ట్ కూడా చేసేసిన అంశాన్ని మనం ఇక్కడ చూడాలి. ఇక్కడ తహసీల్దార్ నుంచి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నుంచి కలెక్టర్ కు ఇవన్నీ కూడా మరి ఈ రకంగా ఆర్డర్ కూడా వచ్చింది. ఈ ఆర్డర్ కు సంబంధించి 50 ఎకరాలను ఆల్రెడీ మరి గవర్నమెంట్ మెమో నెంబర్ కూడా ఇందులో పెట్టిండ్రు. దీనికి సంబంధించి రెవెన్యూ అసైన్ ల్యాండ్ ఏ విధంగా మరి చేయాలనేది దీనికి సంబంధించి 50 ఎకరాలు hand over the advance possession of land survey number 10907 to an extent of 50 acres at Stambhampalli village of Velgatur mandal allotted the principal TSWRDCW Jagtial for establishment of BSc agriculture college at Stambhampalli village of Velgatur mandal already hand over చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చిండు డైరెక్ట్. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రొసీడింగ్ నెంబర్ కూడా చూడొచ్చు. ప్రొసీడింగ్స్ the district collector Jagtial నుంచి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఏమొచ్చింది? 50 ఎకరాలను మరి ఇక్కడ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయండి, మరి అడ్వాన్స్ గా పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి కలెక్టర్ డైరెక్ట్ ప్రొసీడింగ్స్ తీసి ఆర్డర్ ఇది చేస్తే మన విప్ గారు ఏం చెప్తా ఉన్నారు? పూర్తి స్థాయిలో ఒక్క కాగితం తీసుకురండి దీనికి సంబంధించింది అని చెప్పి మరి నా మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కోరుట్లలో ఇక్కడ ఏదైతే ధర్మపురి నియోజకవర్గంలో ఆ కాలేజీ నిర్వహణ కోసం అప్పటికప్పుడు తాత్కాలిక భవనాలు లేకపోవడంతో పాలిటెక్నిక్ కళాశాలలో ఒకవైపు తరగతులు నిర్వహిస్తా ఉన్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే వ్యవసాయ కళాశాలను తరలించొద్దని చెప్పి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిండ్రు విద్యార్థి సంఘాల నాయకులు. విద్యార్థి సంఘాల నాయకులు ఏమో ఒకసారి పోరాడుతా ఉంటే మరి లక్ష్మణ్ కుమార్ గారేమో మరి దానికి సంబంధించిన జీవోలు తీసుకురాని అని అంటా ఉన్నారు. కొత్త కాలేజీలు తీసుకురాకున్నా పర్వాలేదు, కనీసం ఉన్న కాలేజీని కూడా మరి ఇక్కడ దాన్ని ఆపే ప్రయత్నం చేయడం లేదు. ఇలా విప్పు హోదాలో ఉన్నాడు అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు. మరి ఇక్కడ కొప్పుల ఈశ్వర్ గారు ఒక ఏదైతే ఆయన చెప్తున్నట్టు సిద్దిపేటకు పోయింది అని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నాడో ఆ సిద్దిపేటకు సంబంధించి మరి ఉన్నదాన్ని కూడా ఈ రోజు వాళ్ళతో రిక్వెస్ట్ చేసి తన నియోజకవర్గానికి పట్టుకొచ్చిన ఈశ్వర్ పట్టుకొచ్చినట్టయితే ఈయనే మరి అక్కడ ఏదైతే మానకొండూరు ఎమ్మెల్యేకు దారాదత్తం చేస్తున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇప్పుడు వాళ్ళే రాయించుకున్నారు జయశంకర్ వర్సిటీకి గుర్తింపు వచ్చిందని, ఇందాక చెప్పింది గుర్తింపు కూడా లేదని 2023లో మరి స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన 10వ నెలలో మరి దాని భూముల కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ భూములను శాంక్షన్ చేయించిండ్రు. అదే 10 నెలలో 10 తారీఖు దాటిన తర్వాత మరి ఇక్కడ ఏదైతే దానికి సంబంధించి కోడ్ వచ్చింది, ఆ కోడ్ వచ్చిన తర్వాత గుర్తింపును తీసుకురావాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? దానికి సంబంధించి ఆల్రెడీ మరి ఇక్కడ ఏదైతే దాని లెటర్లు నడుస్తూనే ఉన్నాయి. మరి ఇక్కడ ఎగ్జామ్స్ లోపల దానికి ఇవ్వాల్సింది మీ ప్రభుత్వమే కదా, మారింది మీ ప్రభుత్వం. ఇవ్వకుండా ఆలస్యం చేసింది కాకుండా ఇంకా మేమిచ్చినామని చెప్తారు. చెప్పి ఇక్కడ జిల్లాలోని జగిత్యాలలోని సాంఘిక సంక్షేమ గురుకుల వ్యవసాయ మహిళా కళాశాలకు ఎట్టకేల గుర్తింపు లభించిందట సీఎం revanth reddy ప్రత్యేక చొరవతో. దీనికి ఎందుకు ప్రత్యేక చొరవ? అది ప్రభుత్వం శాంక్షన్ చేయించిందే, దానికి అఫిలియేషన్ ఏదైతే ఉన్నదో అది రాతపోతల ద్వారా వచ్చేది. 10వ నెలలో మరి ప్రారంభమైనాక ఏదైతే 10వ నెలలో దానికి సంబంధించిన మరి వ్యవహారం అంతా నడుస్తున్న తరుణంలో ఆల్రెడీ కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన తర్వాత మీరు ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా మీరు జాప్యం చేసి ఎట్టకేలకు వచ్చింది అని అంటే ఎట్టకేలకు రావడానికి ఏమన్నది 23లో శాంక్షన్ అయింది, 24లో మీరు ఆల్రెడీ ఎక్కంగానే ఇవ్వాల్సిన అఫిలియేషన్ మరి దాన్ని ఏదో అది ఫార్మాలిటీగా వచ్చే అప్లికేషన్ దానికి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు కాగితాలు రాతపోతలు చేస్తే వచ్చేదానికి సీఎం revanth reddy చొరవతోటి వచ్చిందని చెప్పి మరి ఇక్కడ ఉన్న కాలేజీని ఎక్కడికి తరలిస్తా ఉన్నారు. గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ హయాంలో 2023-24 విద్యా సంవత్సరంలో సిద్దిపేట డిగ్రీ కళాశాలలో 4 ఏళ్ల బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సును ప్రారంభించారు. ఆ తర్వాత అక్కడే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కింద మరో కాలేజీ మంజూరు కావడంతో దాన్ని జగిత్యాలలోని సాంఘిక సంక్షేమ మహిళా కాలేజీకి మార్చారు. అప్పటి మంత్రి కొప్పులేశ్వర్ సూచనలతో ఈ కాలేజీని కోరుట్లలోని గవర్నమెంట్ బిల్డింగ్ లో కొనసాగిస్తున్నారు. మరి ఇక్కడ బిల్డింగ్ ఇది ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన పత్రిక, దీన్ని ఏదైతే మానకొండూరు నియోజకవర్గానికి తరలించుకోవడానికి పోతా ఉన్నారో దానికి సంబంధించి సపోర్ట్ గా వార్త రాసుకున్నారు. మరి సిద్దిపేటలో ఉన్న కాలేజీ ఆ రోజులలో తరలిపోతా ఉంటే harish rao ఓరిస్తాడా అనే విషయాన్ని ఒకసారి మనం గమనించాలి. harish రావును ఒప్పించి మెప్పించి తన నియోజకవర్గంలో మరి ఇక్కడ ఏదైతే విద్యార్థులు, మరి ఇక్కడ వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు ఎక్కువ మంది ఉంటారు, ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళ పిల్లలందరికీ కూడా వ్యవసాయం మీద అవగాహన ఉంటది. వాళ్ళకు మా దగ్గర కనుక వ్యవసాయానికి సంబంధించిన మరి కళాశాల ఉంటే విద్యార్థులందరికీ ఉపయుక్తంగా ఉంటదని చెప్పి మరి మీకు ఆల్రెడీ పూర్తి స్థాయి వ్యవసాయ కళాశాల వచ్చింది, దీన్ని మేము సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుపుకుంటాం ఇవ్వండి అని అనగానే ఆయన ఆమోదంతో తీసుకొచ్చిండు. ఇక్కడ మరి పర్మనెంట్ బిల్డింగ్లు లేక ఏదైతే టెంపరీ బిల్డింగ్లలో పెట్టడానికి ప్రభుత్వ భవనాలు లేక కోరుట్లలో పాలిటెక్నిక్ కళాశాలలో తాత్కాలికంగా నిర్వహించి స్తంభంపల్లిలో 50 ఎకరాలు శాంక్షన్ చేస్తే దానికి మరి ఇక్కడ నిధులు తీసుకురావాల్సిన లక్ష్మణ్ కుమార్ గారు చేతులెత్తి ఆ కళాశాల తరలిపోతా ఉంటే వేడుక చూస్తా ఉన్నారు. మరి జీవో కాపీలు తెమ్మన్నారు. మరి ఇక్కడ లక్ష్మణ్ కుమార్ గారు ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన కాపీలే. ఇవన్నీ మరి మా TG TV తరఫున కూడా మీకు పంపిస్తాం. మీ దగ్గర లేకపోతే మరి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, విప్ హోదాలో ఉన్నారు, మరి మీకు ఎవరినైనా ఒక ఆఫీసర్ను పిలిపించుకొని దాని స్థాయిలో పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. కానీ పూర్తిగా మీరు రాజకీయాలు చేయడం కోసం ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తును దెబ్బతీయడం ఎంతవరకు సమంజసం? మరి డే టు టైం చెప్పమని అంటా ఉన్నారు. డే టు టైం చెప్పుడు కాదు, మీరే దీని మీద ఖచ్చితంగా మరి
కళాశాల తీసుకొచ్చి జీవో గిట్ట పెడితే వారు లోపల ఈశ్వరుడు బయట ఈశ్వరుడు కదా, లోపల ఈశ్వరుడు వచ్చి ఏ శిక్ష పెట్టింది సిద్ధం.
జీవో తీసుకొచ్చి చూపించినట్టయితే లోపల ఈశ్వరుడు బయట ఈశ్వరుడు ఉంటాడట. ఆయన లోపల ఈశ్వరుడు వచ్చి అంటే కొప్పుల ఈశ్వరు మరి ఇక్కడ నా లోపల ఏదైతే నేను సౌమ్యంగా ఉంటాడు కాదు, అవసరమైతే అగ్రెసివ్ గా ఉంటా అని కూడా ఏదైతే చెప్పిండో ఆ లోపల ఈశ్వరుడు వచ్చి ఏ శిక్ష వేసినా సిద్ధంగా ఉంటాడట. మరి ఇక్కడ ఆల్రెడీ స్తంభంపల్లిలో 50 ఎకరాలు శాంక్షన్ అయింది. ఆల్రెడీ కోరుట్లలో మరి నడుస్తా ఉన్నది. దానికి సంబంధించిన నోటిఫికేషన్లు నడుస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించిన అడ్మిషన్లకు మరి ఇక్కడ వేస్తూనే ఉన్నారు. ఈ రోజు మానకొండూరు తరలిపోతా ఉంటే కనీసం మరి దీనికి గతంలో ఒకవేళ కొప్పులీశ్వర్ గారు ఏ ప్రయత్నం చేయకున్నా మీరైనా ఇప్పుడు మీ దగ్గర నుంచి పోకుండా ఆపుకోవాల్సిందే. మరి ఆల్రెడీ ల్యాండ్ శాంక్షన్ చేయించి అన్ని రకాల అనుమతులు తీసుకొని దానికి కేవలం పర్మనెంట్ బిల్డింగ్ల కోసం ఇక్కడ ఏదైతే ఫండ్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నదో ఆ ఫండ్ తీసుకురావడంలో విఫలమైనటువంటి అడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ ఏదైతే కళాశాల తరలిపోతా ఉంటే మరి వేడుక చూస్తా ఉన్నారు. ఇప్పటికే విద్యార్థి సంఘాలు మరి ఇక్కడ తమ ఆందోళన ఉధృతం చేస్తామంటున్నారు. మరి ఇక్కడ జీవో చూస్తే మరి ఇక్కడ ఏ శిక్షకైనా సిద్ధమన్నారు. జీవో కాదు, ఆల్రెడీ ల్యాండ్ శాంక్షన్ అయిన కాపీలే ఉన్నాయి. ఇకనైనా కళాశాలను కనుక ఆపకపోతే మరి మీకు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో విద్యార్థుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఖచ్చితంగా మీకు తిరుగుబాటు తప్పది. మరి ఈ విషయాన్ని గమనించి ఇప్పటికైనా దాన్ని ఆపే ప్రయత్నం చేయాలి. మీతోటి చేతకాకపోతే విద్యార్థులే ఆపుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడ ఇకనైనా దాని మీద ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.